బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం తీరంలో సముద్రపు అలల ఉధృతికి ఓ యువకుడు మృతి చెందాడు. మరో ఇద్దరిని పోలీసులు కాపాడారు. పర్చూరు నెహ్రూ కాలనీకి చెందిన వంశీ, రాజేష్ అలల తాకిడికి కొట్టుకుపోయారు. వెంటనే అప్రమత్తమైన అక్కడి పోలీసులు ఇద్దరిని కాపాడి ఒడ్డుకు చేర్చారు. వీరిలో రాజేష్ కోలుకోగా ఇరవై ఏడేళ్ల వంశీని నూట ఎనిమిదిలో చీరాల ఏరియా వైద్యశాలకు తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందాడు. ఇదే ప్రాంతంలో జరిగిన మరో ఘటనలో పల్నాడు జిల్లా పసుమర్తికి చెందిన రహంతుల్లా అలల ధాటికి కొట్టుకుపోతుండగా మెరైన్ పోలీసులు కాపాడి ఒడ్డుకు చేర్చారు. సపర్యలు చేయడంతో కోలుకున్నాడు.
బాబా మీరు వెనక్కి వచ్చేయండి, మీకు వెనక్కి వచ్చేయండి.
బయటికి రావాలి ముందు.